ఇక ఇదే అంశానికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ మా కొలీగు కౌశిని అడిగి తెలుసుకుందాం. కౌశల్య, అసలు ఈ ఘటనకు సంబంధించి కూడా కంప్లీట్ డీటెయిల్స్, తాజా డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
జరిగిన అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 17 మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఆ 17 మందిని కూడా ఉస్మానియా మార్చురీకి తరలించి మృతదేహాలన్నిటికీ కూడా పోస్ట్ మార్టం జరిగే పరిస్థితి కనిపిస్తుంది ఇంకా సేపట్లో. సో చాలా మంది క్షతగాత్రులు అయితే ఉన్నారు. వారిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఆ క్షతగాత్రులకి అయితే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఈ సంఘటన ఏదైతే ఉందో మీర్ చౌక్లో మార్నింగ్ 6:15 అంటే 6:15, 6:16 ఆ సందర్భంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇది G+2 building అనమాట. సో అక్కడ మనకి అందరికీ తెలిసిందే, మీర్ చౌక్ ఆ చౌరస్తాలో ఏదైతే ఉందో అది చాలా ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియా. అక్కడ ఎప్పుడూ కూడా దుకాణాలు పక్కపక్కనే ఉంటాయి. అండ్ దుకాణాలని ఆనుకొని నివాసం కూడా ఉంటుంది. సో ఆ G+2 బిల్డింగ్లో ఫస్ట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు అయితే వ్యాపించాయి. దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి తీవ్రంగా మంటలు వ్యాపించడం వల్ల సో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందారు. ఆల్రెడీ ఈ మంటలు వ్యాపించడం వల్ల అక్కడ 17 మంది మంటల్లో చిక్కుకున్నారు. సహాయక సిబ్బంది వచ్చింది వాళ్ళని రక్షించేందుకు. కొంతమందిని రక్షించారు. వాళ్ళని క్షతగాత్రులను అయితే హాస్పిటల్కి తరలించే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ సంఘటన తెలుసుకొని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అండ్ అలాగే కిషన్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకుని అధికారులతో మాట్లాడి సంప్రదింపులు చేసి అక్కడ క్షతగాత్రులను కూడా పరామర్శించే పరిస్థితి కనిపించింది మనకు. అండ్ ఈ పరిస్థితి ఎందుకు ఇలా జరిగిందంటే అక్కడ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఏసీ కండెన్సర్ పేలడంతో ఇలా ఈ ప్రమాదం అతిపెద్ద ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో 6:16 ఆ టైంలో అందరూ చాలా వరకు పడుకొని ఉంటారు. సో ఆ సందర్భంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. మనం అబ్జర్వ్ చేస్తే కనుక 17 మంది చనిపోయి ఉంటే అందులో దాదాపుగా 8 మంది చిన్నపిల్లలే ఉన్నారు. దాదాపు 6 ఏళ్ల లోపడే ఉన్నారు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో. సో దీని గురించి అలాగే మోదీ గారు ట్వీట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో 17 మంది కుటుంబాలకు 2 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నారు. అండ్ అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50,000 చొప్పున కూడా కేంద్రం నుండి సహాయం అందించే విధంగా సూచనలు అయితే చేస్తున్నారు. సో ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎవరు తప్పిదం ఉంది అనే కోణంలో కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. సో ఇది అతి పెద్ద అగ్ని ప్రమాదం కనుక అక్కడ స్థానికులు కూడా చాలా మంది భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అండ్ ఇంకా చెప్పాలంటే అక్కడ తొందరగా సహాయక చర్యలు అయితే తొందరగా కొనసాగలేదు. కొంచెం ఆలస్యం అవ్వడంతో ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరిగిందని చెప్పి అక్కడ స్థానికులు కూడా వాపోతున్నారు. అండ్ అలాగే ఆసుపత్రి క్షతగాత్రుల్ని పరామర్శించడానికి వెళ్ళిన జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారిని అండ్ అలాగే కాంగ్రెస్ ఎంపీని కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులు ఉన్నారో అండ్ వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్డుకొని వాళ్ళ మీద దాడి చేయడం కూడా జరిగింది. అంటే వాళ్ళు అక్కడ ఇది అక్కడ ఎవరైతే సహాయక చర్యలు చేయడానికి వచ్చారో వాళ్ళు తప్పిదం ఉందని చెప్పి వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే హాస్పిటల్ అంబులెన్స్ ఏదైతే వచ్చిందో అక్కడ కనీసం ఆక్సిజన్ ఫెసిలిటీ కూడా లేదని వాళ్ళు వాపోతున్నారు. ఆ ఆక్సిజన్ ఫెసిలిటీ లేకపోవడం వల్లనే చాలా ప్రాణ నష్టం జరిగింది. 17 మంది మృతి చెందినట్టు కూడా వాళ్ళు వ్యవహరిస్తున్నారు.
అయితే కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది, ఒకవేళ కనుక కొంచెం ముందుగానైతే సహాయక కార్యక్రమాలు చేపట్టినట్లయితే మృత్యువాత పడిన వారి సంఖ్య తగ్గి ఉండేది అని చెప్పి కిషన్ రెడ్డి చెప్పారు.
ఎస్ రేణు, సో ఇదే విధంగా అక్కడ స్థానికులు అండ్ అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇదే అంశాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వచ్చిన అంబులెన్స్లో ఆక్సిజన్ అనేది మెయిన్, కానీ ఆక్సిజన్ లేకపోవడం వల్లనే చాలా ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే అక్కడ మనం చూడొచ్చు, అది చాలా ఇరుగ్గా ఉన్న బిల్డింగ్ కాబట్టి ఆ బిల్డింగ్లో కనీసం ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఒకే దగ్గర ఉండడం వల్ల వాళ్ళు తొందరగా రాలేకపోయారు. అండ్ వాళ్ళకి బ్రీతింగ్ కూడా తీసుకునే ఇది లేకుండా ఉండేది. సో బ్రీతింగ్ ప్రాబ్లం వల్లనే చాలా ప్రాణాలు కోల్పోయారు. అండ్ ఆక్సిజన్ ఏదైతే క్షతగాత్రులను తీసుకెళ్లే ప్రాసెస్లో కూడా చాలా మంది చనిపోయారని చెప్పి మనకు రిపోర్ట్లో అందుతుంది. ఎందుకంటే సో ఆ ఆక్సిజన్ ఉండుంటే కనుక చాలా ప్రాణాలు నిలిచేవని అక్కడ స్థానికులు కానీ లేదంటే క్షతగాత్రులు వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాపోవడం జరిగింది. చాలా మంది బాధపడుతున్నారు. 17 మంది చనిపోవడం అనేది చిన్న విషయం కాదు, ఇది అతిపెద్ద భారీ అగ్ని ప్రమాదం. అక్కడ చార్మినార్లో మనం చూసుకుంటే అక్కడ చౌరస్తాలో చాలా రద్దీగా ఉండే ప్రదేశం, ఎప్పుడూ కూడా జనసంచారం ఉండే ప్రదేశం. సో అలాంటి చోట ఇది జరగడం అనేది చాలా బాధాకరం. అండ్ దీన్ని కేంద్రం కూడా ఖండిస్తుంది. ఇలాంటి తప్పిదాలు జరగకుండా, అంటే ప్రాణ నష్టం జరిగిందంటే ముందుగానే సహాయక చర్యలు చేపట్టాలి. సో కొంచెం ముందుగా వచ్చుంటే కనుక నిజంగా ప్రాణాన్ని కాపాడే పరిస్థితి ఉండేదని చెప్పి కిషన్ రెడ్డి గారు కూడా చెప్పడం మనం విన్నాం బయటలో.
కౌశల్య, ఈ ఘటనే కాదు, కరెక్ట్గా కూడా ఒక 2 రోజుల క్రితం కూడా ఒక ఘటన జరిగింది. ఇలానే కింద కమర్షియల్ కాంప్లెక్స్ ఉండటం జరిగింది. అక్కడ ప్లేట్లు వాటన్నిటిని కూడా అక్కడ ఉంచారు. ఆ పైన థర్డ్ ఫ్లోర్లో అయితే ఒక ఫ్యామిలీ ఉండటం జరిగింది. దానివల్ల ఇలానే షార్ట్ సర్క్యూటే మంటలు వ్యాపించి పైకి ఆ మంటలు వ్యాపించి వారు ఎటు కూడా తప్పుకోవటానికి లేకుండా పోయింది. సో ఇలా కమర్షియల్ కాంప్లెక్స్ జనరల్గా ఇల్లు అంటే నివాసం ఉండేవి, ఈ రెండు కూడా ఒక దగ్గర ఉండకూడదు. కానీ చాలా వరకు కూడా ఇలా కమర్షియల్ ప్లేసెస్లోనూ కొంతమంది ఉంటూ ఉంటారు. సో దానివల్ల ఇలాంటి ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయని భావించవచ్చా కౌశల్య?
ఎగ్జాక్ట్లీ మనం చూడొచ్చు, చాలా వరకు not only ఇప్పుడు మనం చౌరస్తాలో చూస్తున్నాం, మనం జనరల్గా కూడా బయట చూస్తూ ఉంటాం. కానీ ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ ఘటన గురించి మాట్లాడాలనుకుంటే కనుక సో మనం చార్మినార్ని అబ్జర్వ్ చేసాం. అక్కడ నివాసం ఉండే వాళ్ళు ఉంటారు అండ్ అలాగే దుకాణాలు కూడా పక్క పక్కనే ఉంటాయి. సో వీటి వల్ల ఏంటంటే ఎక్కువగా ఏసీ రన్ అవుతూనే ఉంటుంది, కంటిన్యూస్గా ఏసీ రన్ అవుతూ ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి జరిగిన ఇన్సిడెంట్ మాత్రం షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏసీ కండెన్సర్ అనేది ఏదైతే ఉంటుందో అది పేలడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎస్ నివాసం కొంచెం దూరంగా ఉంటే ఇలాంటి ప్రమాదాలు అయితే తప్పుతాయని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. ఆ దుకాణాల మీదనే నివాసం ఉండడంతో ఒక్కసారిగా 17 మంది మృతి చెందడం, కొన్ని కుటుంబాలు చాలా లైఫ్ని లాస్ అయ్యే విధంగా మనం ఈ పరిస్థితిని అయితే చూస్తున్నాం ఇప్పుడు.
అయితే ఇప్పటి వరకు కూడా కౌశల్య, ఆ ప్రాంతాన్ని ఎవరెవరు సందర్శించారు? ఇటు కేంద్ర మంత్రులు కానీ లేకపోతే లోకల్ నాయకులు కానీ ఎవరెవరు?
సో ఇప్పటి వరకు అయితే ఈ సంఘటన జరిగినప్పటి నుంచి కేంద్ర మంత్రి ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అండ్ అలాగే కిషన్ రెడ్డి గారు అయితే ఆ సంఘటన స్థలానికి వెళ్ళి అండ్ అలాగే పరిశీలించారు, అధికారులతో కూడా మాట్లాడారు. అండ్ అక్కడ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరిశీలించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది, వాళ్ళకి హామీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి గారు కూడా అక్కడికి వెళ్ళారు. అండ్ వాళ్ళతో పాటుగా అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. అండ్ అంటే ఎదురు దాడికి దిగారు. వాళ్ళందరూ కూడా ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ సహాయక చర్యలు అనేది తొందరగా స్టార్ట్ అవ్వలేదు. ఘటనా స్థలంలో ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిందో వెంటనే కనుక సహాయక చర్యలు చేపట్టి హాస్పిటల్ తీసుకెళ్లే ప్రాసెస్లో కనుక ఆక్సిజన్ అందుంటే, ఆక్సిజన్ అంబులెన్స్లో కనుక ఆక్సిజన్ అందుంటే ఇలాంటి ప్రాణాలు అనేది ఇంతమంది ప్రాణాలు కోల్పోకుండా కొన్ని ప్రాణాలను ఆపగలిగే వాళ్ళమని చెప్పి అక్కడ స్థానికులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా
అయితే క్షతగాత్రులకి ఎటువంటి చికిత్స కొనసాగుతుంది కౌశల్య? దీనికి సంబంధించి అధికారులు ప్రత్యేక చొరవ చూపెడుతున్నారా?
ఎగ్జాక్ట్లీ అక్కడ మనం చూస్తూనే ఉన్నాము, ఆల్రెడీ ఈ సంఘటనలో 17 మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే అగ్ని ప్రమాదం ఎంత తీవ్రంగా ఉందో అబ్జర్వ్ చేయొచ్చు. కొన్ని విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాం, వాళ్ళు వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవడానికి బిల్డింగ్ మీద ఉన్న చిన్న అంచు మీద నుంచి కూడా వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో కూడా కొంతమందికి క్షతగాత్రులు అంటే వాళ్ళు కొంచెం దెబ్బ తగిలి చాలా తీవ్రంగా గాయపడ్డారు. సో ఎవరికైతే తీవ్రంగా గాయపడ్డారో సో దానికి సంబంధించిన చికిత్స అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు జరుగుతూ ఉంది. సో ఉస్మానియా హాస్పిటల్లో కొంతమందికి చికిత్స జరుగుతుంది. అండ్ అలాగే చనిపోయిన మృతదేహాలను అయితే ఇప్పుడు కాసేపట్లో పోస్ట్ మార్టం జరిగే అవకాశం కూడా ఉంది.
అయితే ఈ చనిపోయిన వారిలో ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు? ముఖ్యంగా కూడా ఏ వయసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు?
సో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ 17 మందిలో 8 మంది చిన్నారులే ఉన్నారు. అందులో జస్ట్ సంవత్సరంన్నర ఒక బాలుడు ఉన్నాడు. అండ్ అలాగే 2 సంవత్సరాలు కింద వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ అలాగే మనం మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 7 సంవత్సరాల లోపు మొత్తం చూసుకుంటే 8 మంది చిన్న పిల్లలే ఉన్నారు. సో మోస్ట్లీ మనం 17 మెంబర్స్లో చూసుకుంటే కనుక చాలా మంది మిడిల్ ఏజ్డ్ పీపులే ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఈ సంఘటన మేబీ వాళ్ళు ఊహించని కూడా ఊహించకపోయి ఉండొచ్చు. ఎందుకంటే తెల్లవారుజామున జరిగింది ఇన్సిడెంట్, కనీసం ఎవరు కూడా ఊహించని ఉండరు. సో అంత సడన్గా జరిగేసరికి కనీసం ప్రాణ నష్టాన్ని ఆపలేకపోయారు ఎవరు కూడా. సో ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాము, అక్కడ ఏదైతే ప్లేస్ ఉందో ఆ మీర్ చౌక్లో అక్కడ సంథింగ్ షాప్లో G+2 బిల్డింగ్లో ఏదైతే ఉందో అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ మంటలు వ్యాపించి ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళింది. సో ఎక్కువ మంటల తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల 17 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది ఇది అతిపెద్ద అగ్ని ప్రమాదంగా అయితే మనం చెప్పొచ్చు ఇప్పుడు సరౌండింగ్స్ హైదరాబాద్లో.
కౌశల్య, అయితే ఈ గాయపడిన వారు, చనిపోయిన వారు వీరంతా కూడా ఒకే కుటుంబానికి చెందిన వారా, లేకపోతే ఒకే వృత్తిరీత్యా ఒక దగ్గర ఉన్నవారా?
అంటే వాళ్ళందరూ కూడా వేరు వేరు కుటుంబాలకైతే సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే కాదు, కానీ అక్కడ దగ్గరగా ఉండేవాళ్ళే. ఎందుకంటే నేను ఇందాక మెన్షన్ చేసినట్టుగా అది G+2 building కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్ ఉన్నాయి. ఆ షాప్స్ వల్ల షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల, ఏసీ కండెన్సర్ పేలడం వల్ల ఈ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. మంటలు మెల్లగా వ్యాపించి అది తీవ్ర స్థాయిలో రావడం వల్ల ఫస్ట్ ఫ్లోర్కి కూడా వ్యాపించింది. ఫస్ట్ ఫ్లోర్లో ఎవరైతే నివాసం ఉంటున్నారో కొన్ని కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. సో ఒక్కసారిగా మంటలు వ్యాపించడం వల్ల ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది.
Right, thanks for the details Kaushalya.
Yes. Shut, ఈ అమ్మాయి ఏంటి ఎన్ని క్వశ్చన్లు అడిగింది, నేను అసలు ప్రిపేర్.
बच जाती थी अगर एम्बुलेंस में ऑक्सीजन रहता तो।
बच जाती थी एम्बुलेंस में ऑक्सीजन, लेकिन वीडियो है जी, लेकिन वीडियो है, मेरे पास वीडियो है ना, लेकिन वीडियो है ना, सगी बहन है ना मेरी।
बच्ची बच जाती थी तो।
आपको वहां से देखते आए ना हम लोग, आप हमारे फिर क्या मतलब निकला बोलो अन्ना हमारा?
भाई मैं कहाँ पे हूँ, आपके साथ खड़ा हूँ ना मैं यहाँ पर।
एम्बुलेंस में मास्क नहीं है।
वो अग्नि का वो जलाने का नहीं है, कोई चीज नहीं है, रस्सी लेके ऊपर डाल रहे।
मैं पकड़ के मारा जी उसको कि उसका रेवंत रेड्डी साहब का फोटो लगे हुआ है उसके ऊपर। कई का साहब जी, मैं वोट देके जिताया अन्ना को, कई का साहब बोलो मेरे को। मेरे घर के 16 जने मरे जी। अच्छा रिकॉर्डिंग लियो भाई, बच जाती थी एम्बुलेंस में ऑक्सीजन, लेकिन वीडियो है जी, लेकिन वीडियो है, मेरे पास वीडियो है ना, लेकिन वीडियो है ना, सगी बहन है ना मेरी।
6 साल की बच्ची बच जाती थी अगर एम्बुलेंस में ऑक्सीजन रहता तो। बच्ची बच जाती थी तो।
आपको वहां से देखते आए ना हम लोग, आप हमारे फिर क्या मतलब निकला बोलो अन्ना हमारा?
भाई मैं कहाँ पे हूँ, आपके साथ खड़ा हूँ ना मैं यहाँ पर।
एम्बुलेंस में मास्क नहीं है।
वो अग्नि का वो जलाने का नहीं है, कोई चीज नहीं है, रस्सी लेके ऊपर डाल रहे।
मैं पकड़ के मारा जी उसको कि उसका रेवंत रेड्डी साहब का फोटो लगे हुआ है उसके ऊपर। कई का साहब जी, मैं वोट देके जिताया अन्ना को, कई का साहब बोलो मेरे को।